Telangana ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్కా స్ట్రాటజీతో ముందుకెళ్లింది. సామాజిక, ఆర్థికంగా బలమైన అభ్యర్థులను బరిలోకి దించి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు ఏపీలో సైతం తెలుగుదేశం పార్టీ ఇదే ఫార్ములాతో ముందుకెళ్తోంది. కేవలం ప్రభుత్వ వ్యతిరేక ఓటుపై ఆధారపడితే లాభం లేదని, ఆర్థికంగా బలమైన అభ్యర్థులైతేనే గెలుపు సాధ్యమని ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ దిశగానే అభ్యర్థులను ఎంపిక చేయాలని భావిస్తోంది. ఖర్చుకు వెనకాడని వారిని ఎంపిక చేయాలని చూస్తోంది. ఎన్నికలు TDP కి చావో రేవో లాంటివి. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఫలితం తారుమారవుతుందని ఆ పార్టీ భావిస్తోంది. తెలుగుదేశం పార్టీ కనీసం 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే వారికి టికెట్ కేటాయించనున్నట్లు చెప్తోంది. ఎవరైనా పోటీ చేసేందుకు ముందుకు వస్తే ముఖం మీద ఖర్చు విషయంలో స్పష్టం చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రజాభిమానం ఉన్న వైసీపీని ఓడించాలంటే ఆ స్థాయిలో ఖర్చు పెట్టాలని, అందుకు సిద్ధమేనా అని ప్రశ్నిస్తున్నట్లు ఆశావహులు చెప్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో కనీసం 40 నుంచి 50 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని, ఆ మేరకు రెడీ చేసుకోవాలని TDP నేతలు చెప్తున్నారు. పార్టీ పరంగా 10 నుంచి 15 కోట్ల వరకు ఇస్తామని ఆశావహులతో TDP అగ్రనాయకత్వం చెప్తున్నట్లు సమాచారం. ఆయా నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు పెట్టే ఖర్చుకు ఏమాత్రం తగ్గకుండా మిగిలిన మొత్తాన్ని భరించుకుంటేనే టికెట్ ఇస్తామని హైకమాండ్ తేల్చి చెప్తున్నట్లు తెలుస్తోంది. దీంతో చాలా మంది ఆశావహులు పక్కకు తప్పుకుంటున్నారు. ఈ జాబితాలో కొంతమంది సీనియర్ నేతలు సైతం ఉండడం విశేషం. అంత ఖర్చు పెట్టడానికి ఎక్కువ మంది వెనకడుగు వేస్తున్నారు. అయితే ఈసారి చంద్రబాబు ఒక్కరే కాదు, అనుకూల మీడియా ప్రతినిధులు, సీనియర్లు సైతం స్క్రూటినీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రతి జిల్లాలో 1-2 సీట్లు తప్పించి మిగతా చోట్ల వడపోత ప్రక్రియ జరుగుతున్నట్లు సమాచారం. వైసీపీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులను మార్చుతోంది. దీంతో తెలుగుదేశం పార్టీ సైతం అలర్ట్ అయినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఆర్థికంగా ఇబ్బందులు లేని అభ్యర్థులనే రంగంలోకి దించాలని భావిస్తోంది. ఒక్క ప్రభుత్వ వ్యతిరేక ఓటుపైనే ఆధారపడకుండా డబ్బులు ఖర్చు చేసే వారిని ఎంపిక చేస్తోంది.